Praise the Lord, hallelujah. నా సాక్ష్యం ఏంటంటే, ప్రెగ్నెంట్ ఉంటే 3 మంత్స్లో ఉన్న సివియర్గా 3 డేస్ బ్లీడింగ్ అయింది. అయితే ఫస్ట్ డే నాకు ఇక ఒక తప్పు చేసిన అందరికీ తెలుసు ఈ చర్చ్లో. ఇక అందుకని చెప్పేసి ఇక చర్చికి రావాలంటే రావాలా వద్దా అని అట్లా ఆలోచించేదాన్ని. ఆలోచించుకుంటే ఒక రోజు ఏమైంది, నిసి వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది. ఆ రోజు పాస్టర్ అక్క అన్న వచ్చిర్రు, మాట్లాడతారా మాట్లాడరా అని చెప్పేసి అట్లనే చూసిన. చూస్తే అక్క మాట్లాడింది. అట్లయితే నెక్స్ట్ సెకండ్ ఇక అదే అక్క మంచిగా మాట్లాడుతుంది కదా, నా మీద కోపం లేనట్టుంది, సరే నేను చేసుకుంది హిందూస్ మ్యారేజ్ అన్నమాట. రాజుని ఇదే రాజు రాజు నాకు ఇట్లా అవుతుంది, నాకు అక్క దగ్గరకు అన్న దగ్గరకు నువ్వు తీసుకోపోతేనే మంచిగా అవుతుంది, లేకపోతే నాకు ఇట్లనే అవుతుంది అని చెప్పేసి కంటిన్యూగా 3 డేస్ బ్లీడింగ్ మనకు నార్మల్గా ఎట్లా అవుతుంది అట్లా అయిపోతుంది. అట్లయితే అన్న లేడు, నేనున్నారా చేస్తా ప్రేయర్ అని అక్క చెప్పింది. అక్కతోటి ప్రేయర్ చేయించుకున్న నెక్స్ట్ సెకండ్ బ్లీడింగ్ ఆగిపోయింది. నెక్స్ట్ ఏమైంది, చిన్న పాపకి సివియర్గా ఇన్ఫెక్షన్, కురుపులు ఎట్లా అంటే ఇక చెప్పనే వద్దు, చేతులకి కాళ్ళకి అసలు టచ్ చేయనికే కూడా వస్తలేదు. ఆమె నుంచి నాకు వచ్చింది. ఒకసారి ఇక అక్క వాళ్ళందరూ ప్రేయర్ చేయనికి వచ్చిర్రు. ఆ రోజు ప్రేయర్ చేస్తే ఇక పున్నుకి మంచిగా అయిపోయింది. మా అక్క వాళ్ళ పాపకి ఆపరేషన్ అయింది, అంటే కడుపులో గడ్డ అయ్యింది. కడుపులో గడ్డ అయ్యేసరికల్లా వాళ్ళు ఏం చెప్పారంటే, గర్భసంచి తీసేస్తాము, లేకపోతే పాపకి చిన్న గడ్డ ఉంది తీసేస్తారు అని అంటే, నేనన్నా పాస్టర్ అన్నకు ఫోన్ చేసి ఏడ్చుకుంటే చిన్న పాప కదన్నా ఇట్లా చెప్తున్నారు అని చెప్పేస్తే అన్న ప్రేయర్ చేసి, అన్న అప్పుడు ప్రేయర్ చేస్తే ఇక మంచిగా ఓన్లీ గడ్డనే తీస్తాము, పాపకు మంచిగానే ఉంటది అని చెప్పేసి ఇక స్కానింగ్కి ఎవ్రీ 3 మంత్స్కి పోయినా కూడా ఇప్పుడు మంచిగానే ఉంది. మళ్ళీ ఏమైంది, మా బావకి ఇల్లు తాగుతాడు, తాగిన సంది ఇక ఎట్లా అంటే అట్లా మాట్లాడతాడు. అంటే యాదగిరి గుట్టకు పోయిండంట, గుడికి ఏనో మంత్రం వేయించుకోనికే పోయిండంట. పోయేసరికల్లా తాయిత కట్టుకొని వచ్చిండు. ఆ విషయం నాకు చెప్పలేదు మా అక్క, చెప్పలేదు. ఇట్లా చేస్తుండే నాకు ఎక్కడ అర్థమైతలేదు అంటే, ఓన్లీ నాకు ఒక్క రీజన్ పాస్టర్ అన్న చేస్తేనే నాకు మంచిగా అవుతుంది, నాకు పోయినా ఏడుకోయినా నాకు మంచిది కాదు, పాస్టర్ అన్న పాస్టర్ అక్క ప్రేయర్ చేస్తేనే నాకు మంచిగా అవుతుంది, అక్క వాళ్ళతోటే నాకు ఇన్ని జరిగినాయి, ఇది జరగదా, అక్కతో ఒకసారి అన్నకు ఫోన్ చేసి అన్నతో ప్రేయర్ చేపి అప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి అక్క చెప్పింది. చెప్పేసరికల్లా అన్న వచ్చిండు, అక్క వచ్చింది. సాయంత్రం ప్రేయర్ ఉండే 8కి వచ్చిర్రు. 8కి వచ్చేసరికల్లా తర్వాత ఏం చెప్పిండు, ప్రేయర్ చేస్తున్నాడు. ప్రేయర్ చేస్తుండగానే ఏమైంది, సడన్ గా ఆగిపోయిండు అన్న. అన్న ఇప్పుడు ఆగడు, ఆగిపోయి నువ్వు నీకు నీ చెయ్యికి తాగుతుంది, అసలు అది కనిపించనే కనిపి, లోపల టీ షర్ట్ వేసుకున్నాడు, షర్ట్ వేసుకున్నాడు, అన్న వేసుకున్నాడు. అట్లయితే లోపల తాగుతుంది, నువ్వు అబద్ధాలు మాట్లాడకు, నిజం చెప్పు, దేవుడి బిడ్డ అయితేనేమో తీసేస్తావు, లేకపోతే అట్లనే ఉంచుకో, అదే పవర్ నీకు కావాలా లేకపోతే దేవుడిది కావాలా అనేసి అన్న కొంచెం అడిగిండు. అడిగేసరికల్లా ఆయన చెప్తలేడు. మూడోసారికి మా అక్క చెప్పింది. చెప్తే అన్నకి ఇంత పవర్ ఉందా, అన్న ఇంత మాకు ఇంత యూజ్ అవుతాడు. మళ్ళీ ఎవ్రీ వీక్ కూడా అన్న మా సిచ్యువేషన్ చూసి ప్రతి ఏదో ఒక అన్న.
మమ్మీని తీసుకురానికి రోజు ప్రతి వీక్ వస్తాడన్న. ఇక ఆశ తోటి కొంచెం రానికే వెంట ముందయ్యి మన నిషి అన్నది, అట్లా ఎందుకే రావచ్చు కదా, అట్లా అట్లా ఏమనుకోరు కదా అన్న, అక్క అన్న నీకు తెలుసు కదా, నేను వస్తా కదా, రా, నన్ను చూసుకొని అన్న రావే అని చెప్పేసి అది కొంచెం ఇక ధైర్యం కొంచెం ముందుకు నెట్టింది అనమాట. ముందుకు నెట్టేసరికల్లా సరే నువ్వు వస్తావా నేను వస్తా అని చెప్పేసి ఇక ప్రేయర్ చేసుకొని ఆ రోజు వచ్చిన. ఇక అట్లనే రాజు కూడా పంపిస్తాడు అన్న. ఒక రోజు ఏమైందంటే పాస్టర్ అన్న ఇట్లనే ప్రేయర్ చేస్తున్నాడు. రాజు హిందూ కదా, ఆయనకి ఇట్లా తెలియదు. ప్రేయర్ చేస్తుంటే సడన్ గా వచ్చి ఇట్లా దేవుడే ముట్టినట్టు అనిపించిందంట ఆయనకి. ఆ రాజు అరే అన్నకి ఇంత పెద్ద ఇంత పవర్ ఉంటది అన్న చేతిలో అన్నట్టు ఇక మాట్లాడుతున్నాడు. ఈ గొప్ప సాక్ష్యం దేవుడు దీవించింది కాక ఇంకెన్నో ఉన్నాయి కానీ తర్వాత.